జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రంలో ప్రేమ వివాహం చేసుకున్న ఒక యువకుడి కుటుంబంపై యువతి బంధువులు దాడి చేసి యువతిని తీసుకెళ్లిన ఘటన తీవ్ర కలకలం రేపింది. గుంటూరు జిల్లా మాచర్ల గ్రామానికి చెందిన మాధవి అనే యువతిని మల్యాల మండల కేంద్రానికి చెందిన నల్ల ముత్తుకుమార్ అనే యువకుడు ప్రేమించాడు. వారం రోజుల క్రితం వీరు కొండగట్టు ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్లి పెళ్లి చేసుకున్నారు. తమ కూతుర్ని ఎలాగైనా తీసుకెళ్లాలని నిర్ణయించుకున్న యువతి బంధువులు ఈ రోజు యువకుడి ఇంటిపై కర్రలతో దాడి చేశారు. దాడి అనంతరం వారు యువతి మాధవిని బలవంతంగా తీసుకెళ్లారు. యువతి బంధువుల దాడిలో యువకుడి కుటుంబ సభ్యులు గాయపడగా స్థానికులు వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. దీనిపై స్పందించిన యువకుడి కుటుంబ సభ్యులు మాధవి ప్రాణాలకు హాని ఉందని ఆందోళన వ్యక్తం చేస్తూ ఆమెను తమకు అప్పగించేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ పోలీసులకు ఫిర్యాదు చేశారు.